ఈ సమస్త ప్రపంచానికి ఒక్కటే వెలుగై రెండు కళ్లకు చూపునిస్తూ మూడు జగత్తులలో నిండి నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మతో స్తుతింపబడుతూ ఐదు భూతాలలో వ్యాపించి ఆరు ఋతువులను కలిగిస్తూ ఏడుగురు ఋషులతో పొగడ్తలను అందుకుంటూ ఎనిమిది దిక్కులను తన తొమ్మిది కాంతులతో వెలిగించే సూర్యుని సహస్ర కిరణాలు మనకి శుభాన్ని కలిగించుగాక అని మయూరుడు రచించిన సూర్యశతకంలోని ఈ పద్యంతో మనం ఇప్పుడు రథసప్తమికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాము. rathasapthami మాఘమాసంలో వస్తుంది. మాఘమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని మనం rathasapthami అంటాము. దీనినే సూర్య జయంతిగా కూడా జరుపుకుంటాము. ఇక సూర్యుడి గురించి విశేషాలు తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయంలో సూర్యభగవానుని స్థానం అద్వితీయం. సూర్యభగవానుడు మనకు ప్రత్యక్ష దైవం, సకల జగత్తుకు కర్మసాక్షి, సాక్షాత్ భగవత్ స్వరూపుడు సూర్యభగవానుడు. సమస్త విశ్వచలనానికి ఆయనే మూలశక్తి. బ్రహ్మ బ్రహ్మాండ పురాణాలలో సూర్యభగవానుడు గురించి వర్ణన కనిపిస్తుంది. రామాయణం మహాభారతాలలో కూడా ఆదిత్యుని గురించి విస్తృతంగా చెప్పబడింది. ఏన మాపత్సు కృత్యేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుష కశ్చిన్నా వసీదతి రాఘవ అని చెప్పబడింది. అంటే ఆపదలలో చిక్కుకున్నా, పాపాలలో కూరుకుపోయినా, అడవి మధ్యలో ఉన్నా, దిక్కుతోచక తిరుగుతున్న సమయంలో ఏం చేయాలో తెలియక మదన పడుతున్న వేళ ఎవరైతే సూర్యభగవానుడిని ఆరాధిస్తారో వారు ఈ సమస్యలు అన్నిటి నుంచి బయటపడతారని అర్థం. rathasapthami సాధారణంగా మకరంలో సూర్యుడు ఉన్నప్పుడే వస్తుంది. ఆనాడు సూర్యోదయానికి పూర్వం సుమారు 25 నిమిషాల ముందు అరుణోదయ వేళలో జిల్లేడాకులు, రేగుపళ్ళు తలపై ఉంచుకుని శిరస్నానం చేయాలి. కొంతమంది చిక్కుడాకులు కూడా పెట్టుకుని స్నానం చేస్తారు. అలా చేసేటప్పుడు మన పూర్వీకులు మనకి కొన్ని శ్లోకాలు తెలియచేశారు. మరి ఆ శ్లోకాలు ఏంటో చూద్దాం. యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యజ్జజ్ఞాతే జ్ఞాతే చయే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తకి సప్తవ్యాధి సమాయుక్తం హరిమాకరి సప్తమి అని శ్లోకం పఠిస్తూ స్నానం చేయాలి. ఇంత శ్లోకం చెప్పలేని వాళ్ళు సప్త సప్త మహాసప్త సప్తదీపా వసుంధర సప్తార్కవర్ణ మాధాయ సప్తమి rathasapthami అనే శ్లోకం కూడా జపించి స్నానం చేయొచ్చు. అంటే సూర్యనారాయణమూర్తి యొక్క తల్లి సప్తమి, ఆ తల్లిని కూడా స్మరిస్తూ సూర్యనారాయణ కూడా స్మరిస్తూ స్నానం చేస్తే మనం ఏడేడు జన్మల్లో ఏమేం పాపాలు చేసామో మనకు తెలియదు కాబట్టి ఆ పాపాలన్నింటినీ ఆ సూర్యభగవానుడే పరిహారం చేస్తాడనే నమ్మకంతో మనం స్నానం చేస్తున్నాం అన్నమాట. rathasapthami నాడు జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు తలపై పెట్టుకుని ఎందుకు స్నానం చేయాలి అని చాలామందిలో ప్రశ్న తలెత్తుతుంది. వాటికి తగిన సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందు ఆరోగ్యపరంగా తెలుసుకుందాం. మనకి ప్రాచీన కాలంలోనే విశ్వమానవ సంక్షేమానికే మహర్షులు ఎంతో పరిశోధన చేసి పండుగలు, పూజలు, వ్రతాల రూపంలో కొన్ని ఆచారాలను ఏర్పాటు చేశారు. ఆ ఆచారాల్లో మనం ఆచరించేది ఎన్నో ఆరోగ్యకరమైన రహస్యాలను దాచి ఉంచారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యకిరణాల్లో ప్రాణశక్తిని అత్యధికంగా నిల్వ చేసే వృక్షజాతుల్లో రేగు, జిల్లేడు ముఖ్యమైనవి. రేగు చెట్టు ఇది బదరీ వృక్షంగా ప్రసిద్ధి. విష్ణుమూర్తికి ప్రతీకగా దీన్ని భావిస్తారు. అందుకే విష్ణుమూర్తిని బదరీనారాయణుడు అంటారు.
దీని గింజలు మంచి బలాన్ని కలుగజేస్తాయి. ఆకులు నూరి తలకి రుద్దుకుని స్నానం చేస్తే వెంట్రుకలు పెరుగుతాయి. అలాగే దీని ఆకుల్ని నలగొట్టి కషాయం కాచి అందులో సైంధవ లవణం కలిపి తీసుకుంటే స్వరం బాగా వస్తుంది. దీని పండ్లు చలవ చేస్తాయి, మంచి రక్తాన్ని కలిగిస్తాయి, జీర్ణశక్తిని పెంచుతాయి. అయితే ఔషధ రూపంలో తీసుకోవాలనుకునే వారు మాత్రం నిష్ణాతులైన వైద్యులను సంప్రదించి మాత్రమే తీసుకోవాలి. ఇక జిల్లేడు ఆకులు ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకుందాం. ఇది సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని ఎక్కువగా గ్రహిస్తుంది కనుక ఉష్ణకారి. శ్లేష్మము, పైత్యము, వాత దోషాలను హరిస్తుంది. చర్మరోగాలు, వాతము, నొప్పులను, కురుపులను, పాము తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు వ్యాధిని పోగొడుతుంది. ఇందులో తెల్ల జిల్లేడు మహాశ్రేష్టమైనది. అయితే ఉపయోగించే విధానము జాగ్రత్తగా పూర్తిగా పరిజ్ఞానం ఉన్నవారు చెప్పిన తర్వాతనే ఉపయోగించాలి. అందువల్ల వృక్షజాతుల్లో జిల్లేడు, రేగు ఆకులు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. అందువల్ల ఈ ఆకులను స్పృశిస్తూ స్నానం చేయడం వల్ల వీటిలో ఉన్న విద్యుత్ శక్తి నీళ్ళలో ఉన్న విద్యుత్ శక్తితో కలిసి శరీరంపై, మన ఆరోగ్యంపై ఎంతో ప్రభావాన్ని చూపి సత్ఫలితాలను ఇస్తాయి. జిల్లేడు, రేగు ఆకుల్లో నిల్వ చేయబడ్డ ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అందలి నాడులను ఉత్తేజపరుస్తుంది. దానివల్ల మానసికమైన దృఢత్వము, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. శిరస్సుకు సంబంధించిన రోగాలు నశిస్తాయి. కొన్ని ప్రాంతాలలో చిక్కుడు ఆకులను కూడా ఉంచుకుని స్నానం చేస్తారు. rathasapthami నాడు చిక్కుడుకాయలతో రథాన్ని చేసి అందులో సూర్యుని ప్రతిబింబం ఉంచి తమలపాకుపై కుంకుమతో గీచి పూజించడం కూడా కొన్ని ప్రాంతాలలోని ఆచారం. జిల్లేడు, రేగువలే చిక్కుడు గొప్ప ప్రభావం కలది. చిక్కుడుకాయలు స్తన్యవృద్ధిని గావిస్తాయి, పురుషత్వాన్ని పెంపొందిస్తాయి, ఊపిరితిత్తులను శుభ్రం చేస్తాయి. అయితే చిక్కుడు గింజలు మాత్రం ఆరోగ్యానికి అంత మంచివి కావు. రేగుపండ్లు, చిక్కుడుకాయలు ఇవన్నీ పుష్యమాసము, మాఘమాసంలో మనకి దొరుకుతూ ఉంటాయి కాబట్టి చలికాలంలో వీటిని తగిన పద్ధతిలో ఉపయోగించడం వల్ల వాటి వల్ల కలిగే ప్రయోజనాలు మనకి చేకూరుతాయి, మనం ఉపయోగించుకున్నట్లు అవుతుంది. అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన పూర్వీకులు ఆరోగ్యపరంగా జిల్లేడాకులను, రేగిపళ్ళు, చిక్కుడాకులని ఇలా rathasapthami రోజున ఉపయోగించడం ద్వారా దానివల్ల కలిగే ఫలితాలు మనకి ప్రాప్తిస్తాయనే ఉద్దేశంతో ఈ విధమైన ఆచారాలను పాటింపచేస్తున్నారు. జిల్లేడు ఆకులకి, చిక్కుడాకులకి, రేగిపళ్ళకి ఆరోగ్యపరంగా ఏ విధమైన సంబంధం ఉందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా తెలుసుకుందాం. జిల్లేడు ఆకులు శివుడికి ఎంతో ప్రియమైనవి. శివుడికి జిల్లేడు ఆకులకి చాలా పోలికలున్నాయి. శివుడు లయకారకుడు, విధ్వంసాన్ని సృష్టించేవాడు, శ్మశానంలో నివసించేవాడు. జిల్లేడు మొక్క కూడా అంతే. జిల్లేడు మొక్క ఎక్కువగా పాడుపడిన పరిసరాల్లోనే కనిపిస్తుంది. దారిద్రానికి, శిథిలత్వానికి సంకేతంగా చెప్తారు. అలాగే పక్షపాత బుద్ధితో వ్యవహరించే వారి ఇంట ఎక్కువగా జిల్లేడు మొక్క ఆవాసంగా నిలుస్తుంది అని చెప్పి సామెత కూడా ఉంది. ఇక సూర్యునికి శివుడికి ఉన్న పోలికలు చూద్దాం. శివుడు లోకాలను దగ్ధం చేస్తుంటే సూర్యుడు జీవులను దగ్ధం చేస్తాడు. శివుడు లోకాలను ప్రళయం వైపు నడిపిస్తుంటే సూర్యుడు జీవులను మృత్యువు వైపు నడిపిస్తాడు. అంటే మనకి ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ మనకి మన జీవితంలో ఆయుర్దాయం తగ్గిపోతుంది కదా. అందువల్ల అలాగే జిల్లేడు శివునికి ఎంతో ప్రీతికరమైంది, సూర్యునికి అంతే ప్రీతికరమైంది. జిల్లేడుని సంస్కృతంలో అర్కపత్రం అంటారు. సూర్యుడికి అర్కుడనే పేరు కూడా ఉంది. మొక్కలపై, జంతువులపై, మనుషులపై గ్రహాల ప్రభావం ఉంటుందని అందరికీ తెలిసిందే. ఆ ప్రభావము ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని సమయాల్లో కొన్నిటిపై ప్రభావము విశేషంగా ఉంటుంది. మన పురాతన వైద్య శాస్త్రజ్ఞుల అభిప్రాయం ప్రకారం ఔషధంగా పనికివచ్చే మొక్కలను, మూలికలను ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు, వాడకూడదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమయం ఉంటుంది. కొన్నింటిని రాత్రిపూట కొయ్యాలి, కొన్నింటిని పగలే కొయ్యాలి. అలా rathasapthami నాడు విశేషమైన ప్రభావాన్ని పొందే మొక్క జిల్లేడు. ఆ రోజున జిల్లేడు ఆకుల మీదుగా పడే సూర్యకిరణాల వల్ల మనిషికి ఆరోగ్యంతో పాటు జ్ఞానం కూడా సిద్ధిస్తుంది. అందువల్ల యోగులు, సాధకులు పొందే జ్ఞానాన్ని ఆ రోజున జిల్లేడు ఆకులతో స్నానం ఎవరైతే చేస్తారో సామాన్యులు వారు కూడా పొందుతారని పెద్దల వాక్కు. ఇక సూర్యభగవానుడు సుషుప్తిలో ఉన్న ప్రాణికోటిలో అంతర్యామి అయి మేల్కొంటాడు. అగ్నిహోత్రము, అగ్నిహోత్రార్చన ఫలము, వేదాలకు, క్రతువులకు, క్రతుఫలములకు, లోకంలో జరిగే చర్యలన్నింటికీ ప్రభు ఆయనే. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు మనం చేసే సమస్త శుభాశుభ కర్మలకు సాక్షి. అందుకే మనం ఆచరించే కర్మలు పుణ్యప్రదాలై ఉండాలి. అందుకోసం ఎల్లవేళలా శుభకర్మలను ఆచరించే అదృష్టాన్ని ప్రసాదించమని ఆ సూర్యభగవానుడిని మనం వేడుకోవాలి. సూర్యారాధనలో సూర్య నమస్కారాలు ఎంతో ప్రముఖమైన పాత్ర వహిస్తాయి. పంచభూతాలలో ఆకాశము, అగ్ని ఉన్నాయి. ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతోంది, అగ్ని వల్ల వెలుగు, వేడి పుడుతోంది. మన శరీరంలో ఉన్న 6 చక్రాలను వెలుగు పైనుంచి కిందికి చైతన్యవంతం చేస్తుంటే శబ్దము కింది నుంచి పైకి చైతన్యవంతం చేస్తుంది. శబ్దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. శబ్ద ప్రసారానికి ఏదైనా ఆలంబన కావాలి. వెలుగు అపరిమితమైనది. కాంతి ప్రసారానికి ఎటువంటి మాధ్యమము అవసరం లేదు. వెలుగు అన్నిటికంటే వేగంగా పయనిస్తుంది. ఋషులు, యోగులు ఎంతో కాలం పాటు నిరాహారులుగా ఉండి తపస్సు చేసుకుంటారని మనకు తెలుసు. ఇది సాధ్యమా అనే సందేహం కూడా వస్తుంది. అయితే పంచభూతాలలో కూడిన ప్రకృతి, ఆ ప్రకృతిలో భాగమైన మనము, మనలో శరీరంలో నిద్రాణంగా ఉన్న అపార శక్తులు, వాటిని మేలుకొల్పే ప్రక్రియల గురించి తెలుసుకున్నప్పుడు ఈ సందేహానికి అసలు స్థానమే లేదు. సూర్య నమస్కారాలు, ఆసనాల వల్ల సూర్యశక్తిని నేరుగా స్వీకరించినప్పుడు ఆ సూర్యశక్తి మనలోని శక్తులకు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. శరీరము, ప్రాణము, మనస్సు మూడిటిని విశ్వ చైతన్యంలోనికి ప్రవేశపెడుతుంది. మనలో అంతర్గతంగా ఉన్న శక్తి కేంద్రాలు తెరుచుకున్నప్పుడు శరీరం నిలుపుకోవడానికి బాహ్యమైన ఆహార పదార్థాల అవసరం తగ్గుతుంది. అంటే భోగ శరీరం యోగ శరీరంగా మారుతుంది. అప్పుడు అపారమైన శాంతి, సమస్థితి కలుగుతాయి. అలాగే సూర్యుడిని ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని కూడా అంటారు. అంటే సూర్యుడిని ఆరాధించడం వల్ల ఆరోగ్యం కలుగుతుంది అని. అది ఇప్పుడు మనం చూద్దాం.
సూర్యుని ఆరాధించడం వల్ల సంపదలు, ఆరోగ్యము కలుగుతాయి అనడానికి ఎన్నో పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అవేంటో చూద్దాం. అరణ్యవాస సమయంలో తమ వెంట వచ్చిన పౌరులకు, మునులకు ఆహారం కల్పించడం ఎలాగో తెలియక ధర్మరాజు సూర్యుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నుడై ఆయనకు ఒక అక్షయపాత్రను ప్రసాదిస్తాడు. ఆ అక్షయపాత్ర కారణంగానే ధర్మరాజు వచ్చిన వారందరికీ అక్షయంగా ఆహార పదార్థాలను అందించగలుగుతాడు. అలాగే సత్రాజిత్ అనే రాజు సూర్యుడిని ప్రార్థించి సమంతకమణి అనే మణిని పొందుతాడు. ఆ మణి రోజు పుష్కలంగా బంగారాన్ని ప్రసాదిస్తుంది. ఇక సూర్యారాధనలో ఆదిత్య హృదయ స్తోత్రం అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. దీన్ని జపించడం వల్ల సర్వమంగళాలు కలుగుతాయి, శత్రునాశనం జరుగుతుంది, సమస్త పాపాలు పరిహారం అవుతాయి, అలాగే దీర్ఘాయుష్ కూడా కలుగుతుంది. ఆదిత్య హృదయం అనేది రామాయణ యుద్ధ కాలంలో శ్రీరామచంద్రుని విజయం కోసం అగస్త్య మహర్షి ప్రసాదిస్తాడు. రామరావణ యుద్ధ సమయంలో రావణపుత్రుడైన ఇంద్రజిత్తుకి ఓటమి సంభవిస్తుంది. రావణుని సైన్యంలో అనేక మంది చనిపోతారు. రథంలో మూర్ఛపోయిన రావణాసురుని గమనించిన అతని సారథి రథాన్ని వెనక్కి మళ్లించి తన ప్రభువుని కాపాడుతాడు. తన అనుమతి లేకుండా రథాన్ని మళ్లించినందుకు రావణుడు సారథిని తిట్టినా గానీ తనని కాపాడినందుకు ప్రశంసాపూర్వకంగా ఆ సారథికి ఒక అందాల హారాన్ని బహుకరిస్తాడు. ఇదిలా ఉండగా శ్రీరామచంద్రమూర్తికి రావణాసురుడి ఆట ఎలా కట్టించాలో అర్థం కాదు. అప్పుడు రామరావణ యుద్ధాన్ని వేలాది మంది ఆకాశంలో చూస్తున్న వారిలో అగస్త్యుడు కూడా ఒకడు. ఆయన శ్రీరామచంద్రమూర్తికి ప్రత్యక్షమయ్యి శత్రు సంహారానికి మార్గాన్ని సుగమం చేసే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ విధంగా ఆదిత్య హృదయ స్తోత్రము సకల మానవాళికి అమృతంగా అందింది. rathasapthami రోజున తూర్పు వైపుగా ఈశాన్య మూలలో సూర్యకిరణాలు పడే చోట శుభ్రం చేసుకుని ఆ శుభ్రపరిచిన స్థలంలో చక్కగా ముగ్గు పెట్టుకుని ఆవు పిడకలతో దాళ్ళు పెట్టుకోవాలి. 6 పిడకలు 5 వరుసలుగా వృత్తాకారంలో అమర్చాలి. పొంగలి వండే గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలు పోసి పిడకల మీద ఉంచి కర్పూరంతో పిడకలు వెలిగించి సూర్యభగవానుని ప్రార్థిస్తూ పాయసం వండుకోవాలి. అలాగే చిక్కుడు కాయలను ఉపయోగించి చేసిన చిక్కుడు రథంలో సూర్యనారాయణమూర్తిని ఆవాహన చేసి వినాయకుడిని, గౌరీదేవిని పెట్టుకుని సూర్యుడికి ఎరుపు రంగు పూలతో పూజ చేసి పాయసంతో సహా ఇతర నైవేద్యాలు సమర్పించాలి. rathasapthami వ్రత మహత్యాన్ని తెలియచేసే కథ భవిష్య పురాణంలో ఉంది. పూర్వము కాంబోజ దేశాన్ని యశోధర్ముడనే రాజు పరిపాలించేవాడు. అతడికి లేకలేక వార్ధక్యంలో ఒక కుమారుడు కలుగుతాడు. అయితే కుర్రవాడు పుడుతూనే అనారోగ్యవంతుడు. తన కుమారుడు ఇలాగ పుట్టురోగి కావడానికి కారణం ఏంటని రాజు పురోహితుడిని అడుగుతాడు. అప్పుడు పురోహితుడు, ఓ రాజా, ఇతడు గత జన్మలో ఒక వర్తకుడు, పరమలోభి. అయితే అతడు పూర్వపుణ్యం కొద్దీ ఎవరో rathasapthami వ్రతం చేస్తుంటే చూశాడు. ఆకాశ పుణ్యానికే ఈ జన్మలో రాజవంశంలో పుట్టాడు. గత జన్మలో పిసినారి గనుక ఈ జన్మలో రోగపీడితుడయ్యాడు అని చెప్పి చెప్తాడు. rathasapthami వ్రతాన్ని చూస్తేనే నీ కొడుక్కి ఇంతటి భాగ్యం కలిగినప్పుడు ఇప్పుడు నువ్వు ఆచరిస్తే ఎంతటి ఫలితం ఉంటుందో ఊహించు. నీ కొడుకు రోగవిముక్తుడవడమే కాకుండా చక్రవర్తి కూడా అవుతాడని చెప్పి తెలియజేస్తాడు.
రాజు అలాగే కుమారుడి చేత rathasapthami వ్రతాన్ని ఆచరింపచేస్తాడు. అలాగే పురోహితుడు చెప్పినట్లుగానే రాజు కుమారుడు చక్రవర్తి కూడా అవుతాడు. ఇదండి rathasapthami యొక్క వ్రత కథ. rathasapthami రోజున సూర్యోదయ సమయంలో గ్రహాలు నక్షత్రాల సన్నివేశం రథం ఆకారంలో ఉంటుంది. ఉత్తరాయణము మకర సంక్రాంతి నుండి మొదలైనప్పటికీ సూర్యుడు ఉత్తర దిక్కుగా వెళ్ళడం rathasapthami నుండే కనిపిస్తుంది. సూర్యుని రథము ఉత్తర దిశగా ఆ రోజే తిరుగుతుందని కొందరి అభిప్రాయం. మన దేశంలో వేదకాలము నుండి సూర్యారాధన ఉంది. ఋగ్వేదంలో దశమ మండలంలో సూర్యస్తుతి కనబడుతుంది. సూర్యభగవానుడు విష్ణు స్వరూపుడు. వైష్ణవులు, శైవులు, శాక్తేయులు సూర్యమండలంలో తమ దేవతామూర్తులున్నట్లుగా భావిస్తారు. నవగ్రహాలలో సూర్యుడే అగ్రగణ్యుడు. అందువలనే ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అంటూ ఆ ఆదిదేవుడైన ఆదిత్యుని మనం స్తుతిస్తాము. అలాగే rathasapthami రోజున తెల్లవారుజామున స్నానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో చేసే స్నానంతో సమానమైందని పెద్దవారు చెప్తూ ఉంటారు. ఈ రోజున చెరువులలోనో లేక కాలువల్లోనో సముద్రంలోనో స్నానం చేయాలి. అవేమీ అందుబాటులో లేనప్పుడు కనీసం బావి నీళ్లతోనైనా స్నానం చేయాలి. ఈ మధ్యకాలంలో బావి నీళ్లతో స్నానం చేయడం కూడా కష్టం కాబట్టి మనం మన ఇంట్లో ఉన్న నీళ్లతోటే అవి పుణ్యనదుల నీళ్ళగా భావించి స్నానం చేయాలి. సూర్యుడి గురించి 4 వేదాలలో అనేక సందర్భాలలో వర్ణించారు. అలాగే అష్టాదశ పురాణాలలో, ఉపపురాణాలలో సూర్యుడికి సంబంధించిన అనేక విషయాలను మనం తెలుసుకోవచ్చు. సూర్యుని గురించి బాగా చెప్పగలిగేవి అరుణం, సూర్య సూక్తానికి సంబంధించింది పద్మపురాణంలోని సూర్యకవచం, సూర్యోపనిషత్తు ఇలాంటివి సూర్యుని గురించి బాగా విపులంగా వివరిస్తాయి. సూర్యుని అనుగ్రహం పొంది ఎంతోమంది ఎన్నో విజయాలు సాధించారు. వారాలలో ఆదివారం, తిథులలో సప్తమి తిథి సూర్యునికి ప్రీతికరమైనవి. ఇహానికి పరానికి కావలసినవన్నీ మనకి సూర్యుని నుంచే అందుతున్నాయి. జీవుల పుట్టుకకు పోషణకు అవసరమైనవన్నీ సూర్యుని వల్లే లభిస్తున్నాయి. ఎందరో ఋషులు, యోగులు అద్భుతమైన ఫలితాలను పొందారు. సూర్యయోగం పేరుతో ఆధ్యాత్మిక ప్రక్రియను ఒకదానిని రూపకల్పన చేసి సూర్యుడే గురువని, సూర్యకాంతే జ్ఞానమని, శరీరంలో 24 తత్వాలుంటాయని, సూర్యకాంతి ప్రసారంతో వీటిని మేలుకొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందని తెలియజేస్తూ ఉంటారు.